అర్జెన్సీగా ఉత్తర్వుల మేరకు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ప్రజలు ధైర్యంగా ముందుకు పోలేని ఏదైనా ప్రదేశాలు ఉంటే, లేదా అక్కడ మద్యపానం కావచ్చు, గాంజా కావచ్చు, లేదా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే ప్లేస్ ఉండి అక్కడ ప్రజలు ధైర్యంగా మూవ్ కాలేని ప్లేసెస్ ఏమైనా ఉంటే వాటిని గుర్తించి ప్రజలు ధైర్యంగా పోవడానికి, భయపడకుండా పోవడానికి కావాల్సిన వాతావరణాన్ని, అంటే అక్కడ చెట్లు చాలా గుబురుగా ఉండి లైటింగ్ లేకోకుండా, దారి లేకోకుండా ఉంటే అవన్నీ ఏర్పాటు చేయడము, అక్కడ సంఘ వ్యతిరేక కార్యక్రమం ఇమ్మీడియట్గా చెక్ పెట్టడము, లోకల్గా చిన్న కమిటీ ఫామ్ చేసి పోలీస్, అడాప్టెడ్ పోలీస్, అలాగే జిఎంఎస్కే, తర్వాత కమిటీ మెంబర్స్ దాని మీద నిఘా పెట్టి ఎప్పుడు ఎటువంటి కార్యక్రమాలు లేకోకుండా కొన్ని ప్రదేశాలు ఎంపిక చేసుకొని చేయాలన్నారు. అందులో భాగంగా ఈ palamaner టౌన్లో ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ స్టాఫు ఈ ఊరికి దూరంగా ఒక ఎడ్జ్లో ఉన్న ఈ గౌరీ తోపును ఈ ఫారెస్ట్ ఏరియాలో ల్యాండ్ సెలెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది ఈవినింగ్ అయితేనే తాగడానికి అనువుగా ఉందని కానీ, లేదా పిల్లలు సిగరెట్లు తాగడానికి, కొద్దిమంది గంజాయి కన్జ్యూమర్స్ చేసే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు అని చెప్పేసి పూర్తిగా దీని మీద సమాచారం మేరకు ఇవన్నీ ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా గుబురుగా ఉండింది ప్లేసెస్. ఈ గుబురును మొత్తం తొలగించడం అయింది. పెద్ద పెద్ద చెట్లు బాగా వెంటిలేషన్ ఉండేలాగా, బాగా విజిబుల్ ఉండేలాగా ఈ ప్రదేశాన్ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే లైటింగ్ కూడా నైట్ టైమ్స్ కూడా కనపడేలాగా చుట్టుపక్కల లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే లోకల్ లీడర్స్తో ఇక్కడ ఉన్న కార్పొరేటరు, ఇక్కడ ఉన్న వార్డ్ మెంబర్స్, ఇక్కడ ఉన్న సోషల్ వర్కర్స్తో కలిసి ఒక చిన్న టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నిరంతర పర్యవేక్షణలో, పోలీసుల పర్యవేక్షణలో ఉంటుంది. ప్రజలు ఎప్పుడైనా ఎక్కడైనా ఏమాత్రం భయపడకుండా నిర్భయంగా వచ్చే ప్రదేశం ఇది ఒకటి. అందుకే దీనికి ధైర్య స్పర్శ అని ఒక పేరు కూడా ఎస్పీ గారు క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదైనా కొంచెం అనుకూలంగా లేకోకుండా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న ఐడెంటిఫై ప్లేస్లో ఇలా ప్రజలందరికీ అందుబాటులో వచ్చేలాగా చేస్తుంది ఈ కార్యక్రమము. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో దీనికి మాకు సహాయం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రజలు కానీ ఇంకోరు కానీ మీడియా వాళ్ళు కూడా ముఖ్యంగా ఇక్కడ ఏదన్నా అప్పుడప్పుడు మీరు కూడా విజిట్ చేయండి. ఏదైనా జరిగితే పోలీసు నోటీస్ జరిగింది. ఇక్కడ ఏమీ జరగదు, జరగకూడదు. నిరంతరమైన 24x7 పనిచేసే 4 కెమెరాలు పెట్టడం జరిగింది. ఒక కమిటీ కూడా ఏర్పాటు జరిగింది. ఇంకా మిగిలిన విషయాలు కమిటీ మెంబర్స్ మా ఇన్స్పెక్టర్ చెప్తారు. Thank you. నేను విజిట్ చేసే కన్నా
పోదాం.
రండి. ఇది ధైర్య స్పర్శ ఎంట్రీ బోర్డు అండి.
కొంచెం వెనకాల రండి.
ఈ రోడ్ అంతా క్లీన్ చేయడం జరిగింది.
పోతున్నా. నేను ఒక్కదాన్నే అడ్డమున్నానా?
ఇంతకు ముందు కూడా ఇక్కడ ఫోటో షూట్స్ అంతా క్లీన్ గా ఉంది సార్, చాలా బాగుంది. ఈ మధ్య కాలంలోనే మనకి ఇలా
చాలా బాగుంది ఈ ప్లేస్ అంతా.
30 ఏళ్ళు అట్లే
ఇక్కడ దాకా ఒక్కసారి లాస్ట్ కూడా ఎక్స్పోజ్ చేయొచ్చు మీరు. ఎక్స్పోజ్ చేసి ఇంకా నెక్స్ట్ ఈ ఏరియా మొత్తం అందరూ ఈ ఏరియా అలా వెళ్ళండి.
అందరూ అన్న కింద మొక్కలు ఉంటాయి.
ఏం కాదు, టీం అంతా మన టీం అంతా ఉంది. ఇదే మాట మన టీం కనపడుతుంది. వెనకల అంత కనిపిస్తుంది కదా మీకు.
అవునండి సార్, బాగుంది.
అందరూ వెనకాల పండి సార్, వెనకాల
రోడ్ అన్ని వ్యూ బాగుంది.
కనిపిస్తుంది కదా మీరు.
కనబెడతాం సార్. వెనకాల రావాలి బా, బ్యాగ్
అందరికీ నమస్కారం. ఈరోజు ఏ విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఈరోజు ధైర్య స్పర్శ అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే చాలామంది యువత ఈ యొక్క డ్రగ్స్కి, గంజాయికి బానిసైపోయేసి, అదేవిధంగా ఓపెన్ ప్రదేశంలో చాలామంది మద్యం సేవించడము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
రాదు, ముందుకు రండి
కాబట్టి ఇవన్నీ అరికట్టాలి అనే ఉద్దేశంతో పోలీసు వారి సహాయ సహకారాలతో ఈరోజు ఎలాంటి చోట కూడా ఎటువంటి బాలికలు పైన అత్యాచారాలు అలాంటివన్నీ జరగకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలి అనే ఉద్దేశంతో ఎటువంటి ఎక్కడ కానీ అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు అనే ఉద్దేశంతో పోలీసు వారు ఈరోజు తీసుకున్న స్పర్శ ధైర్య స్పర్శ మంచి కార్యక్రమము ఇది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వము ఎప్పుడు కానీ ప్రజలపైన ఉండే ప్రభుత్వము, ప్రజలను నిత్యము కాపాడే ప్రభుత్వము. ప్రజలు కూడా ఎక్కువ దానికి కానీ అలవాట్లకు బానిస కాకుండా ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలి అనేసి ప్రభుత్వం తెలుగుదేశము మరియు కూటమి ప్రభుత్వం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఎస్పీ గారు ఇచ్చిన సూచన మేరకు ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా అసాంఘిక కార్యకలాపాలు జరిగే ప్రదేశాలు, అంటే అక్కడ ప్రజలు ధైర్యంగా వెళ్ళడానికి పోవడానికి ఉండే పరిస్థితులు ఉన్న ప్రదేశాలు, అక్కడ తాగుడు కావచ్చు, గాంజా కావచ్చు, లేదా మరి ఇతర అసాంఘిక కార్యకలాపాలు జరిగే ప్రదేశాన్ని గుర్తించి ఆ ప్రదేశంలో ప్రజలందరూ ఫ్రీగా 24x7 వెళ్ళగలిగేలాగా దాన్ని తీర్చిదిద్దామనేసి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ మేరకు మేము palamaner టౌన్లో ఈ గౌరీతోపు అనే ప్రదేశాన్ని నిర్ణయించడం జరిగింది. ఇది అటవీ ప్రాంతము, అటవీ రోడ్డు పక్కగా ఉంటుంది, విలేజెస్ ఎక్కువగా పోతున్నారు. ఈ ప్రదేశం ఈవినింగ్ అయితేనే తాగడానికి వచ్చేవాళ్ళు, అలాగే వేస్ట్గా ఇప్పట్లో ఖాళీగా ఉండే వాళ్ళు కలిగి ఇక్కడ ఎక్కువ గుంపులుగా చేరడము, కాదు కొంతమంది గాంజా కూడా ఇక్కడ తాగుతున్న ఇన్ఫర్మేషన్ ఈ ప్రదేశాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి palamaner టౌన్ సీఐ మోహన్ రెడ్డి వాళ్ళ సిబ్బంది నిర్ణయించుకున్న తర్వాత దీన్ని చాలా ఇక్కడ చుట్టూ బాగా గుబురు చెట్లు అనేవి ఉండింది, అన్నింటినీ క్లీన్ చేయించేసి పబ్లిక్ విజిబిలిటీ ఉండేలాగా ఫస్ట్ ఈ ప్రదేశం విజిబిలిటీ ఉండేలాగా చేశారు. అట్లాగే వెలుతురు బాగా రావడానికి ఉండే స్కోపు 24x7 మంచి విజిబిలిటీ లైటింగ్ ఉంటుంది. నైట్ టైం కూడా ఇక్కడ లైటింగ్ ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల కూడా లైటింగ్ ఏర్పాటు జరిగింది. 24x7 పనిచేసేలాగా నైట్ విజన్ కెమెరాలు కూడా 4 పెట్టడం జరిగింది. ఈ ప్రదేశం ఇప్పుడు ఎవరైనా రావచ్చు. ఇక్కడ చిన్న కమిటీ కూడా ఏర్పాటు చేస్తాం. పోలీస్ కూడా 24x7 police కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. అలాగే గ్రామ మహిళా పోలీస్ కూడా ఉంటుంది. ఇక్కడ ఉన్న లోకల్ కమిటీ కూడా దీనిపై నిఘా పెట్టి ఉంటుంది. ఇక్కడ పోలీసులు ఇచ్చే భరోసా, ఎవరైనా సరే పబ్లిక్ ఇక్కడ వచ్చి విశ్రాంతి కూర్చోవచ్చు తప్ప ఇక్కడ ఏదన్నా అసాంఘిక కార్యక్రమం జరుగుతుందనే భయం అవసరం లేదు అన్న భరోసా ఇస్తూ ధైర్యస్పర్శ అభివృద్ధి కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. సో మీరు కూడా సహకరించి ఇక్కడ ఏదైనా ఉంటే పోలీస్ దృష్టికి రావాలని కోరుకుంటున్నాము. Thank you.
అన్ని.
పోలీస్ స్టేషన్కి మాత్రమే ఒక డ్రోన్ ఒకటి కొత్తగా గవర్నమెంట్ దగ్గర నుంచి మనకు రావడం జరిగింది. డ్రోన్ సేవ నిరంతరం మనకు అందుబాటులో ఉంటాయి. ప్రతి ప్రదేశంలోనూ ఇన్విజిబుల్ పోలీసింగ్ ఉంటుంది. పోలీస్ ఎక్కడో ఉన్నా కూడా కెమెరా వస్తుంది, ఆ డ్రోన్లో చిత్రీకరించుకుంటూ పోతుంది. ఆటోమేటిక్గా పోలీసులు మా కంట్రోల్ రూమ్లో ఉన్న స్క్రీన్ మీద వాటిని చూస్తాం. సో ఇన్విజిబుల్ పోలీసింగ్ లేడు అనుకున్నా కూడా మాకు అందరికీ కనిపిస్తుంది, మా నిఘా వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది. అట్లాగే మన డిఎఫ్ఓ వాళ్ళు అడిగాం మేము, ఇది ఫారెస్ట్ ల్యాండ్, దీన్ని కొంచెం క్లీన్ చేసుకుంటాం పెద్ద అంటే వాళ్ళు క్లీన్ చేసిన పర్మిషన్ ఇవ్వడంతో పాటు వాళ్ళు తొందరలోనే చిన్న పార్క్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామన్నారు. వాళ్ళు అనుకుంటులాగా ఇది మంచి పార్క్ లాగా ఏర్పాటైతే ఫ్యూచర్లో palamaner కూడా మంచి పబ్లిక్ ప్లేస్, పబ్లిక్ అంతా రావడానికి ఒక అనుకూలమైన ప్లేస్గా మారుతుంది. Thank you.
మూర్తి రాలే, వెనకాల రా ఒకసారి, అందరూ ఒకసారి వచ్చండి ప్లీజ్ వెనకాల.
ఇది టీమ్, ధైర్య టీమ్.
ఇక్కడ కమిటీలో మనకు ఒక మెయిన్ వచ్చి ఇక్కడ ఒక హాస్టల్ ఉంది, గవర్నమెంట్ రన్నింగ్ హాస్టల్ ఒకటి ఉంది.
అయ్యా.
ఆ హాస్టల్ వార్డెన్ మేడము, ఆ హాస్టల్ వర్కరు. నెక్స్ట్ మనకి ఆపోజిట్లోనే కాలేజ్ ఉంది, సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజు. ఆ కాలేజు మన
ఇన్ఛార్జ్
ఇన్ఛార్జ్ అయిన. నెక్స్ట్ ఈ నైబర్స్ అంతా కలిపి మనము ఈ మన యొక్క గోరితోపు యొక్క ధైర్య స్పర్శ ప్రోగ్రామ్కి కమిటీ మెంబర్స్గా సెలెక్ట్ చేసినాం. ఎందుకంటే ఇది రెగ్యులర్గా వీళ్ళు లోకల్లో ఏడు ఉంటారు కాబట్టి ఏదైనా ఇష్యూ ఉన్నా మన నోటీస్ తీసుకొని మన అంటే పోలీస్ నోటీస్ తీసుకొస్తారని చెప్పి వాళ్ళని కమిటీగా ఏర్పాటు జరిగింది. వాళ్ళు కూడా దానికి విల్లింగ్గా ఉన్నారు. ఏదన్నా ఇన్ కేసు మీ దృష్టికి కూడా వచ్చినా కానీ పోలీస్ దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాం.
చెప్పేది బయట చెప్తారు, లేదా బయట చెప్పకుండా మీ పేరు కూడా చెప్పకుండా చేస్తారు. కొంచెం ఏదైనా మీ నోటీస్, మీకు 24 అవర్స్ రోడ్డు మీద ఉంటారు, 24 అవర్స్ పబ్లిక్లో ఉంటారు. మీకు మాకన్నా ముందు కొన్ని కొన్ని నోటీసులు వస్తాయి. అది మా నోటీసులు పెడితే డెఫినెట్గా దాని మీద ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది. మళ్ళీ మీరు 1 అవర్ 2 డేస్ తర్వాత చేయొచ్చు, ఫోన్ చేయొచ్చు, సార్ మీ పలానా ఇష్యూ చెప్పింది, రిజల్ట్ ఏమైంది అంటే ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. Thank you. సమాచారం ఇవ్వండి.